కోతి విద్యలు కూటికొరకే Mime Play మూకాభినయ నాటిక. దీనికి ముందు మాటలు Shri T Sivaramakrishnarao, retired production engineer, S C railway, theatre expert, director and adjudicator వారు ముందు మాటలు రాశారు. అవి: ప్రవేశిక. కాలంతో పాటు నాటక ప్రదర్శనలో కూడా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. అనేక నూతన ధోరణులు కూడా ఆవిర్భవిస్తూ ఉంటాయి. ఒక్కొక్క నూతన ప్రయోగం ఒక్కొక్క కొత్త ఆకర్షణను సృష్టించుతుంది. అయితే ఆ ప్రయోగం వెర్రితలలు వేసినప్పుడు మాత్రం ప్రేక్షకుల నిదా నిరాదరణకు గురి అవుతుంది. తెలుగు నాటకానికి సంబంధించినంతవరకు నూతనత్వానికి ప్రయత్నాలు దాదాపు వంద సంవత్సరాల క్రితమే ప్రారంభమయ్యాయి. సాంప్రదాయక పద్య నాటకాలు విస్తృతంగాను విస్తృతంగాను ప్రదర్శించిన కాలంలోనే వాస్తవికతావాదం తెలుగు నాటకంలోకి తొంగి చూసింది. పార్సీ నాటకాల ప్రభావంతో ప్రొఫెషనలిజం తెలుగు నాటకంలోకి కూడా ప్రవేశించింది. తద్వారా దృశ్య ప్రబంధాలకు, వేష భాషలకు పంచరంగులు వేసి కలర్ ఫోకసింగ్ల ద్వారా దృశ్యానికి ఎక్కువ ప్రాముఖ్యతని కలగచేశాయి. శ్రవ్యానికి రెండవ చోటు దక్కింది. ఆ తర్వాత సినిమాల ప్రభావంతో సామాన్య ప్రేక్షకుడు సహితం దృశ్యం పట్ల ఎక్కువ ఆకర్షితుడవుతున్నాడు. ఇటీవల కాలంలో టీవీల పుణ్యమాని దృశ్యంలో వైవిధ్యం పెరిగిపోయి నాటకాలంటే ప్రేక్షకుడు చిన్న చూపుతో చూస్తున్నాడు. ఈ విధంగా దృశ్యానికి ప్రాధాన్యత పెరిగినందున నాటకంలో నటించే నటుడికి ఆంగికాభినయానికి ప్రాముఖ్యం పెరిగింది. ఆ ప్రయత్నంలోనే మూకాభినయం మైమ్ యొక్క అవసరాన్ని ప్రతి దర్శకుడు గుర్తించాడు. మూకాభినయంలో వాచికాభినయం తక్కువ, సరంజామాలు అంతకన్నా అవసరం లేదు. కేవలం మనిషి శరీరమే అతని సొత్తు. ప్రఖ్యాత పోలిష్ దర్శకుడు జార్జ్ గ్రొటోవిస్కీ ఒక నటుడి శరీరం ద్వారా ఎంత గొప్పగా భావ వ్యక్తీకరణ చేయగలడో తన నాటక ప్రయోగశాల ద్వారా నిరూపించాడు. గతంలో ప్రఖ్యాత రష్యన్ దర్శకుడు మేయర్ హోల్డ్ బయోమెకానిక్స్ ద్వారా శారీరకాభినయం యొక్క పరాకాష్ఠ దశను ప్రయోగించి చూపించాడు. ఈ మైమ్ ప్రక్రియకు చెందినదే శ్రీ కొత్తపల్లి బంగారరాజు గారు రచించిన నాటిక కోతి విద్యలు కూటుకొరకే. మనిషి జంతువుల్ని పీడించి తన స్వార్థం కోసం, భుక్తి కోసం తన అలవాట్లని ఆ జంతువులకి నేర్పి చూసే ప్రేక్షకులకు వినోదం కలిగించటం కోసం ఆ జంతువుల్ని ఉపయోగిస్తున్నాడు. తద్వారా తన పొట్ట నింపుకుంటున్నాడు. ఆ జంతువుల స్వేచ్ఛని హరించి వాటిని బందీలుగా చేస్తున్నాడు. ఈ సత్యాన్ని చెప్పడానికి కేవలం ఊకదంపుడు ఉపన్యాసాల కన్నా సంఘటనల ద్వారా చూపిస్తే పండితులకు, పామరులకు హృదయ స్పందిస్తుందన్న ఉద్దేశంతో మైమ్ పద్ధతిని ఎంచుకున్నారు నాటిక రచయిత. ఈ నాటికలో మూడే పాత్రలున్నాయి, పద్నాలుగు సంఘటనలు ఉన్నాయి. పాత్రలతో రెండు జంతువులు, ఒక మగ కోతి, రెండవది ఆడకోతి. మూడో పాత్ర ఆటగాడిది. అతనితో సంభాషించేందుకు ఇతర పాత్రలు లేవు. అందుకే మైమ్ ద్వారా కథను చెప్పడంలో ఔచిత్యం ఉంది, వీలుంది. ఇక మైమ్ అనే గ్రీకు పదానికి అర్థం అనుకరణ అని. రెండు వినోదాత్మక నాటక రూపాలకి ఈ పేరు వర్తిస్తుంది. అతి చిన్నదైన వినోదాత్మక నాటిక స్కెచ్. ఇందులో సంభాషణలుంటాయి. పాతవైన ఆమోదాంత నాటకాలైన గ్రీకు కామెడీలలో ఈ స్కెచెస్ను ఉపయోగించేవారు. ఇదొక పద్ధతి. మరో పద్ధతిలో మైమ్ అనే మాటకి వాచికాభినయం తీసివేసి ముఖ కవళికలతోనూ ఆంగికాభినయంతోనూ గతి విన్యాసాలతోనూ నాటకాన్ని అభివ్యక్తీకరించే రూపకం అన్న అర్థం వస్తుంది. ఇందులో మాటలు లేవు, చేష్టలే. ఈ రోజుల్లో మైమ్ అనే మాటని ఈ అర్థంలోనే మనం ఉపయోగిస్తున్నాం. Jean Louis Barral, Marcel Marceau, Deburau మొదలైన పాశ్చాత్య కళాకారులు ఈ ప్రక్రియకి ప్రాచుర్యాన్ని కలగజేశారు. తెలుగులో శ్రీయుతులు జన్ని, కళాధర్, శేఖర్, నరేంద్ర కాట్కర్ మొదలైన కళాకారులు మైమ్ కళాకారులుగా పేరు పొందినవారు. ఆధునిక మైమ్లో సంగీతం ఉంటుంది, సామగ్రిని ఉపయోగించవచ్చు. అయితే ప్రేక్షకుల ఊహాశక్తిని పెంపొందించడానికి సామగ్రిని తీసివేశారు. ఉద్వేగ ప్రకటనకు మైమ్ ఉపయోగించినంతగా మాటలు ఉపయోగపడవు. హై స్కూల్ విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు శిక్షణ గడపటానికి ప్రయోగ సాధనంగా మైమ్ చక్కగా ఉపయోగపడుతుంది. శ్రీ కొత్తపల్లి బంగారాజు గారు ఈ నాటిక ప్రయోగంలో నూతనత్వాన్ని ప్రవేశపెట్టి ప్రేక్షకులకు విజ్ఞానంతో పాటు వినోదం కూడా కలిగించటంలో కృతకృత్యులయ్యారనటంలో సందేహం లేదు. ఈ ప్రవేశిక వ్రాయమని నన్ను శ్రీ బంగారాజు గారు అడిగినప్పుడు నేను ఒక కర్తవ్యంగా భావించానే తప్ప అర్హత ఉందని అనుకోలేదు. వారు కోరికను కాదనలేక ఈ సాహసం చేశాను. అందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు. నా ముందు మాటలు. మూగవేదన. కోటి విద్యలున్నాయి కూటి కొరకు, అందులో సర్కస్ ఒకటి. పులుల్ని, సింహాల్ని, ఏనుగుల్ని, ఎలుగుబంటుల్ని, గుర్రాల్ని మొదలగు జంతువుల్ని హింసించి సర్కస్ విన్యాసాలు చేర్చి నేర్పి రుసుము వసూలు చేసి ప్రేక్షకుల ముందు ప్రదర్శించి మనిషి డబ్బులు సంపాదిస్తున్నాడు, లాభిస్తున్నాడు. కొందరు కోతుల్ని హింసించి విద్యలు నేర్పి ప్రేక్షకుల ముందు ప్రదర్శించి డబ్బులు రాబట్టుకుంటున్నారు.
ప్రకృతిలో స్వేచ్ఛగా తిరగవలసిన జంతువుల్ని మనిషి వశపరుచుకుని వాటిపై ఆధిపత్యం వహించి చిత్రహింసలు పెట్టి విద్యలు నేర్పి ప్రదర్శనలిచ్చి డబ్బులు గడిస్తున్నాడు. అమాయకమైన ఈ మూగజీవులు నేర్చుకున్న విద్యలు బాధగాను అయిష్టంగాను ప్రదర్శిస్తుంటే మనిషి సంతోషిస్తున్నాడు. దాన్ని అదునుగా చేసుకొని కొందరు డబ్బు సంపాదించి సుఖపడుతున్నారు. మనిషి సంపాదించాలంటే ఇదే మార్గమా? ఈ కోతి విద్యలు ఎందుకు? ఈ మూగజీవుల్నే ఎందుకు బాధించాలి? Visakha Society for Prevention of Cruelty to Animals V S P C A Visakhapatnam వారు, ముఖ్యంగా శ్రీ ప్రదీప్ కుమార్ నాథ్ గౌరవ కార్యదర్శి, ఒక నాటిక వన్యమృగ సంరక్షణ మీద వ్రాసినది ప్రదర్శించమన్నారు. చివరిలో పిల్లలు ప ఇది వరలో పిల్లలు పశువుల ఆడిపాడి చెప్పే నీతి కదా నీకన్నా పశువునై నాటిక వ్రాశాను. అది నేను మూడుసార్లు ప్రదర్శించాను. రేడియోలో కూడా ప్రస ప్రసారమైంది. అందులో జంతువులు మాట్లాడతాయి, మనిషి వల్ల ఎన్ని బాధలు అనుభవిస్తున్నాయో సవివరంగా తెలియజేస్తాయి. తక్కువ టైంలో ఇది ప్రదర్శించాలంటే కష్టమైన పని అని ఆ రాత్రికి రాత్రే ఒక నాటిక వ్రాసి మూడో రోజున ప్రదర్శించాం. రెండు కోతులు ఒక ఆటగాడి మీద అల్లిన కథ ఇది. చిలక చిలకని పంజరంలో బంధిస్తాం, పావురాన్ని చంపి నమిలేస్తాం, కోడి పెట్టిన గుడ్లు మెక్కేస్తాం, ఎడ్లను బరువుతో బండు లాగిస్తాం, గేదెల్ని పాడి కోసం పీడిస్తాం, పులి చర్మం ఒలుస్తాం, ఏనుగు దంతాలు కోస్తాం, మేకల్ని బలిస్తాం. ఎంత దారుణం! జీవహింస మహాపాపం కాదా? అవి నోరు లేని మూగ జంతువులు కాబట్టి వాటి బాధ మనకు చెప్పలేవు. కానీ విజ్ఞతతో మనం తెలుసుకోవచ్చునే. మరి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? వేటాడి జంతువుల్ని చంపటం ఏమిటి? కోడ్లు కోడి గుడ్లు ఇస్తోంది, ఆవు పాలిస్తోంది, ఎద్దు బరువుల్లాగా సహాయం చేస్తోంది, కుక్క ఇంటికి కాపలా కాస్తోంది. ఇవి ఎంతగానో మనిషికి సహాయకారులుగా ఉంటున్నాయి. కానీ మనిషి అవి నిస్సహాయమైన అమాయకమైన మూగజీవులు. అవి మనల్ని ప్రేమిస్తున్నాయి. మరి మనం వాటిని ఎందుకు ప్రేమించకూడదు? మూగ జంతువుల మూగవేదనే నా ఆవేదన. దాన్నే మూకాభినయంలో వ్యక్తం చేశాను. అదే నా మూగ వేదన. ప్రదర్శన వివరాలు మరో భాగంలో.